హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి గత పది పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానిగా సమయం దొరికినప్పుడల్లా చెప్పేటువంటి మాట new India, aspirational India. A I అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, ఆస్పిరేషనల్ india అంటాడు, లేకపోతే యంగ్ india అని చెప్పే ప్రయత్నం చేస్తారు. అండ్ యంగ్ india గురించి నేను నిన్న ఒక వీడియో ఆల్రెడీ చేశాను, డెమోగ్రఫిక్ డివిడెంట్ని ఎలా మిస్యూజ్ చేస్తుంది గవర్నమెంట్ అనేది. సో మోదీ గత పది సంవత్సరాలుగా క్రియేట్ చేసిన న్యూ india ఏంటి? భారతదేశంలో గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ కలల న్యూ ఇండియాని ఎలా క్రియేట్ చేశాడు అంటే, ఒకటి మీడియా. మీడియా మొత్తాన్ని సైలెన్స్ చేసేసి కుదిరితే బీజేపీకి అనుకూలంగా మాట్లాడాలి, అపోజిషన్ని చిన్నదిగా చేసి చూపించాలి, మోదీకి సరి అయినోడు సరి అయిన ప్రత్యర్థి భారతదేశ రాజకీయాల్లో ఎవరూ లేరు, if not Modi who next అంటే ఎవరు లేరనే సందంగా ఒక ఫ్యాబ్రికేటెడ్ నెరేటివ్ని క్రియేట్ చేసి మోదీ బీజేపీకి ఆపోజిట్గా ఒక పార్టీ కానీ ఒక వ్యక్తి కానీ లేదు అని చూపించే ప్రయత్నంలో భాగంగా భారతదేశంలో మీడియా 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 పనిచేయకుండా బీజేపీ యొక్క you know play cards playing you know play చేసే దాంట్లో మాత్రం చాలా బలంగా నిమగ్నమై గత పది గత పది సంవత్సరాలుగా భారతదేశానికి ఒక తీరని నష్టం చేస్తున్న వ్యవస్థల్లో మీడియా నంబర్ వన్. తర్వాత సెకండ్ వ్యవస్థ వచ్చేసి మనం చెప్పుకోవాల్సినటువంటి వ్యవస్థ జ్యుడిషియరీ. జ్యుడిషియరీలో గ్రాడ్యువల్గా గత పది సంవత్సరాలుగా బీజేపీ వాళ్ళకు అనుకూలంగా భావజాలానికి అనుగుణంగా ఉండే వాళ్ళని జ్యుడిషియరీలో చూపించేసి జ్యుడిషియరీని నలిఫై చేసే ప్రయత్నం టైం అండ్ అగైన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషనల్ బాడీస్ అవ్వనండి, లేకపోతే స్టాట్యుటరీ బాడీస్ అవ్వనివ్వండి, వీటన్నిటిలో కూడా ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తులు, లేకపోతే సంఘ పరివార్ యొక్క శాఖల్లో నిమగ్నమై తర్ఫీదు పొందినటువంటి వ్యక్తుల్ని right from Election Commission of India అవనివ్వండి, ఫినాన్స్ కమిషన్ అవ్వనివ్వండి, లేకపోతే సిబిఐ అవనివ్వండి, ఈడీ అవనివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఎన్హెచ్ఆర్సీ అవనివ్వండి, సిఐసి అవనివ్వండి, any institution be it statutory or constitutional, whichever the institution is, అన్నిటిల్లో కూడా ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ భావజాలం కలిగిన వ్యక్తుల్ని కూర్చోపెట్టేసి ఆ వ్యవస్థలన్నిటి కూడా ఇండిపెండెంట్గా పార్ ఇంపార్షియల్గా పనిచేయకుండా పార్షియల్లీ బీజేపీ ఎజెండాని మోసే విధంగా వ్యవస్థలన్నింటినీ వీళ్ళకు అనుకూలమైన వ్యక్తులను కూర్చోబెట్టి వ్యవస్థల్ని చంపేసే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత weaponising policy, government of India తీసుకొచ్చే పాలసీస్, సో కొన్ని స్టేట్స్ని టార్గెట్ చేసే పాలసీస్. ఇప్పుడు for example new education policy తీసుకుంటే సమగ్ర శిక్ష అభియాన్ కింద తమిళనాడుకి ఇవ్వాల్సినటువంటి రెండు వేల ఒక వంద యాభై పైచిలుకు కోట్ల రూపాయలు ఇవ్వకుండా three language formula new education పాలసీని ఇంప్లిమెంట్ చేయట్లేదనేసి తమిళనాడుకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వ ఇవ్వకపోతే రీసెంట్గా తమిళనాడు గవర్నమెంట్ ప్ర ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆ ఏదైతే సెంటర్ నుంచి రావాల్సినటువంటి ఫండ్ రాకపోవడం వల్ల తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ ఆ you know ఆ అమౌంట్ని అలొకేట్ చేసి కంపన్సేట్ చేసే ప్రయత్నం చేసింది. తర్వాత వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాన్ని మనం చూసుకున్నట్లయితే వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి మన్రేగా ఫండ్స్ గత ఆరేడు సంవత్సరాలుగా ఇవ్వకుండా వెస్ట్ బెంగాల్ రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం andhrapradesh ని చూసుకుంటే andhrapradesh లో అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగుకు ముందు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర విభజన టైంలో మన్మోహన్ సింగ్ గారు andhrapradesh రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఐదు సంవత్సరాలు ఇవ్వాలన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోదీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఎలా కాలు రాశారో అందరికీ తెలిసిన విషయమే. అంటే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయకుండా andhrapradesh యొక్క డెవలప్మెంట్కి ప్రాపర్గా హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వకుండా ఒక you know impartial sorry పార్షియల్గా andhrapradesh రాష్ట్రాన్ని ఎలా ఇబ్బంది పెడుతున్నారో మనం తెలిసిన అంశమే. ఇంకా చూసుకున్నట్లయితే రాష్ట్రాల్లో వివిధ పార్టీల్లో ఉన్నటువంటి కరప్ట్ లీడర్స్ మీద సిబిఐ, ఈడీ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పంపించి ఆ కరప్ట్ లీడర్స్ని బీజేపీలోకి చేర్చుకొని ఆ పార్టీల్ని you know week చేసే ప్రయత్నం. లేకపోతే కొన్ని రాష్ట్రాల్లో పార్టీల్ని చీల్చేదానికి ఒక you know పప్పెట్ని ఎంచుకొని ఆ రాష్ట్రాల్లో ఉన్న పార్టీల్ని ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇంకా మనం చూసుకున్నట్లయితే ఎవరన్నా బీజేపీకి అగెనెస్ట్గా, బీజేపీ విధానాలకు అగెనెస్ట్గా మాట్లాడితే అపోజిషన్ పార్టీస్ నుంచి కానీ లేకపోతే రిపోర్టర్స్ కానీ జర్నలిస్టులు కానీ వాళ్ళని యాంటీ ఇండియన్స్గా, దేశద్రోహులుగా, లేకపోతే ఫారిన్ కంట్రీస్తో కుమ్మక్కై దేశాన్ని అస్థిరపరిచే కుట్ర జరుగుతుందని ఇంకో రకమైన ఒక ఫేక్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ నేరేటివ్ చెప్పే ప్రయ you know రేపే ప్రయత్నం చేస్తారు. నిజంగా నరేంద్ర మోదీ పవర్ఫుల్ లీడర్ అయినప్పుడు ప్రపంచ దేశాల్లో ఎవరో లేకపోతే దేశంలో కొంతమంది విదేశీ శక్తులతో చేతులు కలిపి దేశాన్ని అస్థిరపరిచే కుట్ర కుట్ర ఎందుకు చేస్తారు? దేశంలో ప్రధానమంత్రి మోస్ట్ పవర్ఫుల్ కదా, ప్రపంచంలోని అత్యంత పవర్ఫుల్ లీడర్స్లో వన్ ఆఫ్ the leader కాబట్టి ఇలాంటి పవర్ఫుల్ లీడర్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి కంట్రీని ఎవడన్నా వీక్ చేయాలని అనుకుంటాడా? అనుకోడు కదా. అంటే బీజేపీ యొక్క ఫేక్ నెరేటివ్స్, ఒక పక్క ప్రైమ్ మినిస్టర్ వీక్ అంటారు, ఇంకో పక్క దేశాన్ని అస్థిరపరిచే కుట్ర జరుగుతుంది అంటారు. మరి ప్రైమ్ మినిస్టర్ స్ట్రాంగ్ అయినప్పుడు ఎవరన్నా దేశాన్ని అస్థిరపరచాలనో దేశాన్ని వీక్ చేయాలనో కుట్ర జరుగుద్దా? ప్రైమ్ మినిస్టర్ అంత పవర్ఫుల్ అయితే విదేశీ శక్తులతో దేశీయ దేశీయంగా ఉన్నటువంటి కొన్ని శక్తులు కలిపి ప్రైమ్ మినిస్టర్ మోదీని ఓడించాలనుకుంటాయా, బీజేపీని ఓడించాలనుకుంటాయా? అనుకునే పరిస్థితి లేదు కదా. తర్వాత ఇంకోటి మనం time and again time and again మనం చేసేది ఏంటంటే హిందూ ముస్లింల మధ్య గొడవ, కులాల మధ్య గొడవ వివిధ రాష్ట్రాల్లో. తర్వాత రియల్ ఇష్యూస్ పరంగా చర్చ ఎప్పుడన్నా పార్లమెంట్లో చర్చ జరగాలంటే సేమ్ పార్లమెంట్ని కూడా వెపనైజ్డ్గా మార్చేసే ప్రయత్నం చేశారు. పార్లమెంట్లో గత కొద్ది కొద్ది రోజులుగా second you know part of the budget session జరుగుతూ ఉంది. ఈపీఐసి మీద, డీలిమిటేషన్ మీద, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మీద చర్చ జరగాలని పట్టుపడతా ఉంటే ప్రైమ్ మినిస్టర్ వచ్చి కుంభమేళా మీద మాట్లాడతారు. సరే, కుంభమేళా మీద మాట్లాడారు. కుంభమేళాలో స్టాంపీడ్ జరిగినప్పుడు ఢిల్లీ రైల్వే స్టేషన్లో చనిపోయారు జనాలు, కుంభమేళా పరిసర ప్రాంతాల్లో కూడా స్టాంపీడ్ జరిగి చనిపోయారు. వాళ్ళ కనీసం మరి సనాతన ధర్మం సాంప్రదాయం కదా, చనిపోయిన వాళ్ళకి సంఘీభావం ప్రకటించే జ్ఞానం కూడా లేని వ్యక్తి సనాతన ధర్మాన్ని కాపాడతాడంటే ఎలా నమ్మాలి? కుంభమేళా గురించి మాట్లాడాడు. కుంభమేళాలో చనిపోయిన యాదిను ఎవరైతే తొక్కిసలాట్లో చనిపోయారో వాళ్ళ కనీసం సంఘీభావం ప్రకటించే ప్రయత్నం చేయలేదంటే ప్రైమ్ మినిస్టర్ ఎలాంటి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాడు, ప్రైమ్ మినిస్టర్ ఎలాంటి హిందుత్వాన్ని పా పాటిస్తున్నాడు అంటే జనాలు చచ్చిపోవాలా, దాన్ని రాజకీయం చేసుకోవాలా, జనాల్ని రాజకీయంగా రినో కాంగ్రిగేషన్కి తీసుకురావాలా, అక్కడ చనిపోయిన వాళ్ళకి సంఘీభావం ప్రకటించకూడదు. ఇంకో పక్క రీసెంట్గా మనం చూస్తున్నాము మహారాష్ట్రలో ఏం జరుగుతుందో, నాగ్పూర్లో ఔరంగజేబ్ గురించి. ఒక పక్క you know artificial intelligence అంటాడు, ఆస్పిరేషనల్ india అంటాడు. ఇంకో పక్క ఔరంగజేబ్ ఎప్పుడో పదహారు పదిహేడు you know పదహారు పదిహేడు శతాబ్దంలో దే అప్పటికి భారతదేశం కూడా కాదు, అప్పటికి వివిధ you know రాజులు you know రాజులను ఓడించి దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలను ఆక్రమించుకున్నటువంటి వ్యక్తి యొక్క తాలూకు ఆ పాలసీని తీసుకొచ్చి దేశంలో ఇప్పుడు మతపరమైన మంటలు రేకెత్తే ప్రయత్నం చేస్తారు. నిజంగా భారతదేశం యొక్క ప్రధానమంత్రి ఎప్పుడు అంటుంటాడు మొత్తం దేశం మొత్తం నా కుటుంబం అని చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా ప్రైమ్ మినిస్టర్ మోదీ నిజంగా ఈ మాట అనేవాడు అనే మనసు లోతుల్లో నుంచి వచ్చే మాట అయితే మరి నాగ్పూర్లో జరుగుతున్న పరిణామం ఏదైతే ఉందో, ఔరంగజేబు you know సెంట్రిక్గా జరుగుతున్నటువంటి కలహాలు, మత కలహాలు ఏవైతే ఉన్నాయో ఆ కలహాలు ఆపండి అనే మాత్రం నిన్న కానీ పార్లమెంట్లో ఆయన మాట్లాడుతున్న క్రమంలో కుంభమేళా గురించి మాట్లాడి కుంభమేళాని ఎగ్జాజరేట్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ మహారాష్ట్రలో ఔరంగజేబు సెంట్రిక్గా సెంట్రిక్గా జరుగుతున్నటువంటి మత కలహాల్ని ఆపి దేశంలో మత సామరస్యాన్ని పెంపొందించాలని చెప్పే ప్రయత్నం చేశాడా? చేయలేదు. ఎందుకంటే మత మత కలహాలు జరగాల, మత కల్లోలాలు రేపెట్టాలా, దాని మీద చలి కాసుకోవాలా. ప్రైమ్ మినిస్టర్ కుంభమేళా గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. మణిపూర్ గురించి మా you know కనీసం నోరు నోట్లో నుంచి మణిపూర్లో శాంతి కోసం ఒక్క పిలుపునిచ్చే ప్రయత్నం చేయరు. ఈ రకంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థల్ని న్యూ india అంటే ప్రజాస్వామ్య విధానాల్ని పక్కన పెట్టేసేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాల్ని ప్రమోట్ చేయడమే న్యూ india. యంగ్ india అంటే వీళ్ళ లెక్క ప్రకారం యంగ్ india అంటే దేశంలో ఉన్న యువత జై శ్రీరామ్ అనుకుంటూ జెండా, హిందుత్వ జెండాలు పట్టుకొని మత కలహాలు చేసుకుంటూ హిందూ ముస్లిం లేకపోతే వివిధ తెగల మధ్య గొడవలు పెట్టుకొని తన్నుకు చావాలా. ఆ తన్నుకు చావడం వల్ల బీజేపీ తద్వారా వచ్చే రాజకీయంగా మైలేజ్ పొందే ప్రయత్నం జరగాల. ఇది యంగ్ india. యంగ్ india అంటే వాళ్ళు ఏదో యంగ్ india అంటే దేశంలో ఉన్నటువంటి యంగ్ పాపులేషన్కి better employment, better life, you know better life, better prospect, better policies తీసుకొచ్చి వాళ్ళ లైఫ్ని ఏదో బెటర్ చేసి india ని వికసిత భారత్గా మార్చడం కాదు. యంగ్ india అంటే యంగ్ india ఎప్పుడు younger generation in the country ఎప్పుడు జై శ్రీరామ్ అనాలా, హిందుత్వ జెండా పట్టుకోవాలా, ఆ జెండాలు పట్టుకొని వీధుల్లోకి వచ్చి గొడవలు చేసుకుంటూ మతపరమైన అంశాల చుట్టూ వాళ్ళు గొడవలు చేసుకుంటూ దేశంలో బీజేపీ ఎజెండాని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగానే వీళ్ళు యంగ్ india అంటారు తప్ప యంగ్ india అంటే అదేదో you know ఒక ప్రోగ్రెసివ్ నినాదం కాదు. యంగ్ india అంటే యువత దేశంలో మత రాజకీయాలు, బీజేపీ మత రాజకీయాల్ని ముందుకు తీసుకెళ్లే డైరెక్షన్లో ఉండాలి. ఇంకోటి వీళ్ళు చెప్పేటువంటి న్యూ india అంటే ఏంటి? న్యూ india అంటే ఇప్పటివరకు ఉన్న ప్రజాస్వామ్య విధానాల్ని పక్కన పెట్టి పార్టీల్ని చీల్చాలా, వ్యవస్థల్ని స్వార్థానికి వాడుకోవాలా, ఎలక్షన్ కమిషన్ను ఇನ್ನು దొంగ ఓట్లు చొప్పించి మళ్ళీ మళ్ళీ గెలవాలా, కరప్ట్ లీడర్స్ మీద సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పంపించి వాళ్ళని ఏదో బీజేపీలోకి చేర్చుకోవాలా? రాష్ట్రాలు ఏవైతే బీజేపీ మాట వినవో, బీజేపీ పాలిత రాష్ట్రాలు కావు, వాటి మీదకి ఒక భయంకరమైన వెపనైజేషన్ ఆఫ్ పాలసీస్ రూపంలో సెంటర్ నుంచి సహాయ నిరాకరణ జరగాల. ఇది వాళ్ళు అంటున్నటువంటి న్యూ india. సో ఇది భారతదేశ ప్రజలకు ఎప్పుడు అర్థమవుతుందో నాకు అర్థం కాని పరిస్థితి. సో బీజేపీ చెప్తున్న ప్రతి న్యూ india అంటే యువత రోడ్ల మీదకి వచ్చి మతపరమైన అంశాల్లో గొడవలు చేస్తూ ఉండాలా? న్యూ india అంటే ప్రజాస్వామ్య విధానాల్ని పక్కన పెట్టి ఆర్ఎస్ఎస్ విధానాల్ని ఇండైరెక్ట్గా ప్రమోట్ చేయడమే న్యూ india యొక్క ఆబ్జెక్టివ్. ఇంతకు తప్ప భారతదేశానికి గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ ఒక ప్రోగ్రెసివ్ మేనర్లో ఒక పాలసీ తీసుకొచ్చి దేశాన్ని పర్టికులర్ ఆస్పెక్ట్లో, పర్టికులర్ you know సెక్టార్ని అగ్రగామిగా తీసుకెళ్లే ప్రయత్నమే చేయలే. వీళ్ళు ఆస్పిరేషన్ ఏ అంటే ఆస్పిరేషనల్ india అంటారు, లేకపోతే ఇంకో you know artificial intelligence అంటారేమో, కానీ ఇంటర్నల్గా వీళ్ళు చెప్పేది ఔరంగజేబ్ india, ఇండియాని ఔరంగజేబ్ ఇండియాగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. Thank you.